Mister three sixty A B de Villiers మళ్లీ విధ్వంసం సృష్టించాడు. వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్స్ రెండు వేల ఇరవై ఐదులో ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో డివిలియర్స్ నలభై ఒక్క బంతుల్లో సెంచరీ చేసి అబ్బురపరిచాడు. సౌత్ ఆఫ్రికా ఛాంపియన్స్ ఈ మ్యాచ్లో దుమ్మురేపారు. ఏం జరిగిందో చూద్దాం. జూలై ఇరవై నాలుగు లీసెస్టర్లోని గ్రేస్ రోడ్లో జరిగిన ఎనిమిదో మ్యాచ్లో ఇంగ్లాండ్ ఛాంపియన్స్ మొదట బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్లలో నూట యాభై రెండు స్కోర్ చేసింది. ఈ లక్ష్యాన్ని ఛేదించేందుకు సౌత్ ఆఫ్రికా ఛాంపియన్స్ ఓపెనర్లు ఏబీ డివిలియర్స్, హషీమ్ ఆమ్లా బరిలోకి దిగారు. డివిలియర్స్ రెండో బంతి నుంచే ఊచకోత మొదలెట్టాడు. అజ్మల్ షాజాద్ను ఫోర్తో స్టార్ట్ చేసి లియామ్ ప్లంకెట్పై బ్యాక్ టు బ్యాక్ బౌండరీలతో హాఫ్ సెంచరీ ఇరవై ఒక్క బంతుల్లో పూర్తి చేశాడు. పదకొండో ఓవర్లో సింగిల్తో నలభై ఒక్క బంతుల్లో సెంచరీ సాధించాడు. మొత్తం యాభై ఒక్క బంతుల్లో నూట పదహారు not out, పదిహేను ఫోర్లు, ఏడు సిక్సర్లతో రెండు వందల ఇరవై ఏడు పాయింట్ నలభై ఐదు స్ట్రైక్ రేట్తో రచ్చ చేశాడు. హషీమ్ ఆమ్లా ఇరవై ఐదు బంతుల్లో ఇరవై తొమ్మిది నాటౌట్తో సపోర్ట్ చేశాడు. ఫలితం సౌత్ ఆఫ్రికా ఒక్క వికెట్ కోల్పోకుండా పన్నెండు పాయింట్ రెండు ఓవర్లలోనే నూట యాభై మూడు రన్స్ ఛేదించి పది వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇంగ్లాండ్ బౌలర్లో స్టూవర్ట్ మీకర్, షాజాద్ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయారు. ఈ విజయంతో సౌత్ ఆఫ్రికా ఛాంపియన్ పాయింట్ టేబుల్లో టాప్కు చేరింది. నలభై ఒక్క ఏళ్ల వయసులో నలభై ఒక్క బంతుల్లో సెంచరీ. ఏబీ డివిలియర్స్ మళ్లీ తన మాయాజాలం చూపించాడు. ఈ విధ్వంసంతో సౌత్ ఆఫ్రికా టోర్నీలో ఫేవరెట్గా మారింది. ఈ రోజు జూలై ఇరవై ఐదున లీసెస్టర్లో పాకిస్తాన్ ఛాంపియన్స్తో మ్యాచ్లో డివిలియర్స్ మరోసారి రచ్చ చేస్తాడా?